పెళ్లైన వ్యక్తి తన ఎక్స్ గర్ల్ ఫ్రెండ్కు ముద్దు ఇవ్వాలని చూశాడు. బలవంతంగా కిస్ చేయాలని చూసిన ఆ వ్యక్తిని తగిన గుణపాఠం చెప్పింది ఆ అమ్మాయి. ముద్దు పెట్టుకోవాలని చూసిన వ్యక్తి నాలుకను కొరికేసింది. దీంతో నాలుక కొంత భాగం కోల్పోవాల్సొచ్చింది. ఉత్తర్ప్రదేశ్ కాన్పూర్లో ఈ విచిత్ర ఘటన చోటు చేసుకుంది. లైంగికంగా వేధించడం, కిస్ చేయడానికి ప్రయత్నించడంతో సదరు మహిళ ఆ వ్యక్తి నాలుకను రెండుగా ముక్కలయ్యేలా కొరికింది. కాన్పూర్లోని దర్యాపూర్ గ్రామానికి చెందిన 35 ఏళ్ల చంపీ అనే వ్యక్తి ఒంటరిగా ఉంటున్న ఒక మహిళతో అక్రమ సంబంధం నడుపుతున్నాడు. అయితే ఇది తెలిసిన అతడి తల్లిదండ్రులు వేరే అమ్మాయితో వివాహం జరిపించారు. అయితే వివాహం నిశ్చయమైనప్పటినుంచి ఆ మహిళ ఆ వ్యక్తికి దూరంగా ఉంటోంది. దీంతో చంపి తరచుగా ఆ మహిళను కలిసేందుకు ప్రయత్నించేవాడని పోలీసులు తెలిపారు. సోమవారం మధ్యాహ్నం ఆ మహిళ పొయ్యి కోసం మట్టిని సేకరించడానికి సమీపంలోని చెరువు వద్దకు వెళ్ళింది. ఒంటరిగా వెళ్లిన మహిళను లైంగికంగా వేధించే ప్రయత్నం చేశాడు. ఆమెను బలవంతంగా ముద్దు పెట్టుకునేందుకు ప్రయత్నించాడు. ఆమె తనను తాను రక్షించుకునేందుకు చంపి నాలుకను గట్టిగా కొరికి కొంత భాగాన్ని కట్ చేసింది. తీవ్ర రక్తస్రావం, నొప్పితో విలవిలలాడిన చంపి గట్టిగా కేకలు వేయడంతో స్థానికులు సమీపంలోని ఆస్పత్రికి తరలించారు. ఆ తర్వాత పరిస్థితి విషమించడంతో కాన్పూర్లోని హాలెట్ ఆస్పత్రికి తరలించారు. ఈ సంఘటనపై కేసు నమోదు చేసినట్లు, చట్టపరమైన చర్యలు తీసుకుంటున్నట్లు పోలీసులు తెలిపారు.